కాకుండా ఈ డబ్బులు వచ్చినాయి.
ఆ వడ్డీ డబ్బులు గూడా వెనక్కి పడ్డాయి చాలా మందికప్పుడు.
ఏంటది? అదే అనేది దాన్నే డ్వాక్రా రుణమాఫీ ఇతను చేసింది ఏంటంటే, చంద్రబాబు ఫెయిల్ అయ్యారు కాబట్టి, చెప్పి చేయలేదు కాబట్టి, ఇతను నేను వచ్చాక చేస్తానని చెప్పి ఐదేళ్లలో ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఏం చేశాడు?
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసిన చాలామందికి పడింది ఏంటంటే, బంధువుల్లోనే చాలామందిని చూశాను నేను, ఈ బాగా పేదరికంలో ఉండి వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళదంతా ఎట్లాగా ఉంటుందంటే అప్పట్లో ఇదే యాభై వేలతో బిగిన్ అయ్యి డ్వాక్రా గ్రూపుల్లో, అంటే గ్రూపుకి ఐదు లక్షలు ఇస్తే యాభై వేలు, ఆ తర్వాత పది లక్షలు, ఇరవై లక్షలు, అట్లాగ ముప్పై లక్షల దాకా తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 లక్ష, రెండు లక్షలు అవును. అందరూ పంచుకోవాలది. హ్మ్. హ్మ్. అంటే మనిషికి లక్ష, రెండు లక్షల వరకు వచ్చింది.
అంటే ము ముప్పై లక్షలు అనేది పీక్, మూడు లక్షలు.
మూడు లక్షలు మనిషికి మూడు లక్షలు అవును.
ఆ మూడు లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళకి కూడా డబ్బులు పడ్డాయి.
అబ్బా! అదృష్టవంతులు. హ్మ్.
అంటే నెల ఏడాదికి అరవై వేలు చూడండి.
హ్మ్. అవును. అవును.
అయితే అది పరిమితం అన్నారు.
అదే. అవును. తక్కువ మంది.
నలభై వేలు పడ్డోళ్ళు చాలామంది ఉన్నారు, ఇరవై వేలు పడ్డోళ్ళు చాలా చాలా మంది ఉన్నారు, చేసుకొచ్చారు.
వాళ్ళెక్కువ మందుంటారు. వాళ్ళెక్కువ మందుంటారు. అవును. హ్మ్.
కాబట్టి అది చేసి చూపించాడు, క్యాష్ చేతికి వచ్చేసింది లంసంగా.
హ్మ్. హ్మ్.
ఇదో పద్దెనిమిది వేలు, అదొక ముప్పై వేలు అనేటటువంటి క్యాష్ బల్క్గా ప్రతి ఏడాది ఆ బాగా చేతికొచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆ స్టేజ్ లేదు.
హ్మ్.
ఇప్పుడు తల్లికి వందనం డబ్బులు గుడ్ ఒకటి, అప్పుడు అవి కూడా ఇచ్చేవి కదా ఇవ్వటం బేసిక్గా.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో బెటర్ అన్నాడు కాబట్టి అది ఎక్కువగా ముస్లింలకు ఉపయోగపడుతుంది.
అంటే వీళ్ళ ఇంట్లో ఎంతమందుంటే అంతమందికన్నారు గదా! అది కొంచెం ఎక్కువయింది.
కానీ హిందువుల దాంట్లో పేదల్లో ఒకళ్ళు లేదా ఇద్దరు మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అంతే.
ఈ మధ్య.